Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ కాంప్లెక్స్లో కమర్షియల్ shop అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో ఫస్ట్ టైం మనకు ఆక్షన్కి వచ్చినప్పుడు ఇరవై లక్షలు పెట్టారు, దాని తర్వాత పద్దెనిమిది వచ్చిందని, పదిహేను, ఈసారి కేవలం పదమూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి ఓన్గా ఎవరైతే బిజినెస్ చేసుకోవడానికి ఒక షాప్ కావాలి అనుకున్న వారికి ఈ షాప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మనకి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ పెద్ద రెంట్స్ ఏమి రావండి, ఒక సుమారు ఐదు నుంచి ఆరు వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఏరియా పరంగా కూడా మంచి కమర్షియల్ ఏరియా కాబట్టి ఒకసారి చూడండి. ఓన్గా బిజినెస్ పెట్టుకోవడానికి, లేదంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ ఐదు ఆరు వేల రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో మనకి పార్కింగ్ సౌకర్యం, అదేవిధంగా కార్గో లిఫ్ట్ సౌకర్యం, అన్ని సౌకర్యాలతోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి ప్లింత్ ఏరియా అనేది చూద్దామండి. ఈ షాప్ అన్నమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ప్లింత్ ఏరియా అనేది త్రీ థర్టీ సిక్స్ ఎస్ఎఫ్టీ అండి. కామన్ ఏరియా కింద మనకి వన్ టెన్ ఎస్ఎఫ్టీ అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది పదిహేను గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూడొచ్చండి, అన్నీ కూడా షాప్సే అనమాట. మనకి ఇందులో ఒక షాప్ అనమాట అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లో షాపే అనమాట. త్రీ థర్టీ సిక్స్ ఎస్ఎఫ్టీ అండి షాప్ అనేది. సో మనకి ఈ ప్రాపర్టీ నచ్చి తప్పకుండా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట అండి. విజిటింగ్ అనేది ఎటువంటి ఛార్జెస్ ఉండవు కాబట్టి సో తప్పకుండా చూడండి, కమర్షియల్ ఏరియా కాబట్టి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.